ఈరోజు ప్రపంచ స్థాయిలో కూడా గాంధీ యొక్క సిద్ధాంతాన్ని అవగాహన చేసుకొని సమాజంలో ఒక మార్పు తీసుకురావాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉన్నది. ఈరోజు ప్రపంచ స్థాయిలో చూస్తే శాంతి కన్నా కూడా ఒకరి మీద ఒకరు పెత్తనం చేసే వ్యవస్థ అనేది బాగా ముందుకు పోతున్నది. రెండోది, తన దేశాన్ని గౌరవించాలి, దేశీయ అభివృద్ధి గురించి కృషి చేయాలనే ఒక తత్వం కూడా పోవడము, డిపెండెన్సీ విపరీతంగా పెరిగిపోతున్నది. రాజకీయాలలో మార్పు రావాలి, ప్రభుత్వాలలో మార్పు రావాలి, ప్రజలలో కూడా ఒక మార్పు రావాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉన్నది. అహింసతో పాటుగా రాజకీయ నైతికత, అదేవిధంగా మనకు ప్రకృతి ప్రసాదించిన చాలా ఉన్నాయి. ఆ ప్రకృతి ప్రసాదించిన వాటిని ప్రజల యొక్క జీవనంలో ఒక భాగం చేసుకోవాలి అనేదే గాంధీ యొక్క సిద్ధాంతం, గాంధీ యొక్క తత్వం. ఈరోజు గాంధీ ఆర్గనైజేషన్కి సంబంధించి, సొసైటీకి సంబంధించి ప్రపంచ స్థాయిలో కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకుపోవడం అనేది చాలా అభినందనీయము. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆచరించవలసిన ఈ రోజున్న సామాజిక పరిస్థితుల్లో అవసరం ఉందనేది మనం అందరం గుర్తించవలసిన అవసరం ఉంది.